నమస్కారం, Vinukonda News కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ నుండి మంగళగిరి ఎయిమ్స్ వైద్యశాల వరకు బస్సు సర్వీస్ ఏర్పాటు. సర్వీసును ప్రారంభించిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. వినుకొండలో భారత్ బంద్ ప్రశాంతం. సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన నియోజకవర్గ మాల మహానాడు అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు. రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రిని కలిసిన వినుకొండ పరుగుల వీరుడు అబ్దుల్లా సహకారం అందించాలని వినతి. వినుకొండ నుండి మంగళగిరి ఎయిమ్స్ వైద్యశాల వరకు బస్సు సర్వీసును ఏర్పాటు చేయటం పట్ల ఈ ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణం ఆర్టీసీ బస్టాండ్ నందు రెండు నూతనంగా ఏర్పాటు చేసిన బస్సులను ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రారంభించారు. అందులో ఒకటి మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ వరకు బస్సును ఏర్పాటు చేయగా శాసనసభ్యులు జీవి ఆంజనేయులు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ వ్యవస్థను దీనస్థితికి తెచ్చారని, చంద్రబాబు అధికారం చేపట్టగానే అన్ని శాఖలను ప్రక్షాళన చేస్తున్నారని అన్నారు. ఇందులో భాగంగానే వినుకొండ ఆర్టీసీకి పదిహేను కొత్త బస్సులను ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఆయన వెంట డిఎం కోటేశ్వరరావు నాయక్ నాయకులు ఉన్నారు.
వినుకొండ డిపోలో పదిహేను కొత్త బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. పాత బస్సులు, డొక్కు బస్సులు, రిపేర్లు వస్తూ మధ్యలో ఆగిపోయి ప్రయాణికులు ఇబ్బంది పడే బస్సులు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏమీ చేయలేకపోయింది. ఈరోజు చంద్రబాబు గారి పాలన రాగానే ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో బస్సులు, డొక్కు బస్సులు, రిపేర్లు ఉన్న బస్సులు మొత్తం కూడా తీసేసి ఈ పదిహేను కొత్త బస్సులు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది ప్రయాణికులు ప్రయాణికులు చాలా సంతోషంగా ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా కొన్ని కొత్త బస్సులు కొన్ని కొత్త బస్సులు తీసుకురావడం జరుగుతుంది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చారు. ఆయన చేతుల మీదుగా అక్కడ శంకుస్థాపన జరిగింది. ఈరోజు రాష్ట్రంలో, దక్షిణ భారతదేశంలోనే ఈరోజు ఎయిమ్స్ అతి తక్కువ టైంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చినాయి. పది రూపాయలకే డాక్టర్ ఫీజు ఓపీ పది రూపాయలు చెల్లిస్తే అక్కడ వైద్యం అందిస్తున్నారు ఎయిమ్స్ హాస్పిటల్ మంగళగిరిలో. చంద్రబాబు గారు దాన్ని శంకుస్థాపన చేసి ఆ రోజు మొదలు పెట్టించారు. ఈరోజు వేలాది మంది అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ఈరోజు ఎయిమ్స్ హాస్పిటల్ కొండంత అండగా నిలబడింది. ఆ హాస్పిటల్కి వెళ్ళాలంటే గతంలో బస్సులు లేదు ఇక్కడ నుండి. ఈరోజు డిఎం గారు నాయక్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఆర్టీ వినుకొండ మన ఆర్టీసీ డిఎం గారు చక్కగా ఎయిమ్స్కి వెళ్ళడానికి నేరుగా బస్సు పెట్టారు. మంగళగిరి దగ్గర ఎయిమ్స్ హాస్పిటల్కి వినుకొండ డిపో నుండి ఒకటి, మాచర్ల డిపో నుండి ఒకటి రెగ్యులర్గా రోజుకు రెండు ట్రిప్పులు వెళ్ళటం రావటం జరుగుతుంది. దీనివల్ల అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, పేదవాళ్ళు, తక్కువ అమౌంట్ తోటి వైద్యం కావాలనుకునే వాళ్ళకి మంచి నాణ్యమైనటువంటి వైద్య ప్రమాణాలతోటి ఎయిమ్స్ హాస్పిటల్లో వైద్యం జరుగుతుంది. ప్రయాణికులు, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే రాష్ట్రంలో అనేక వందలాది కొత్త బస్సులు ఈరోజు రెండు నెలల్లోనే వందలాది కొత్త బస్సులు చంద్రబాబు గారి ప్రభుత్వంలో మన రవాణా శాఖ మంత్రి గారు మరి ఏర్పాటు చేయడం జరిగింది.
జరుపురా.
హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను డిఎం గారికి. ఇంకా ఇంకా కొన్ని కొత్త సర్వీసులు ప్రయాణికులకు ఎక్కడ అవసరమో,
చెన్నై వినుకొండ చెన్నై కూడా.
అలాగే రూరల్లో రూరల్లో కూడా విలేజ్లకి, గ్రామ సీమల్లో విద్యార్థులకు ఉపయోగపడే విధంగా, పేదవాళ్ళకు ఉపయోగపడే విధంగా తండాల తండాలకి, అట్లాగే దూర ప్రాంతాలకు కూడా, వినుకొండ రూరల్ ప్రాంతాలకు కూడా బస్సులు పెట్టాలని చెప్పేసి ఆర్టీసీ డిఎం గారిని కోరుతున్నా. లాభ నష్టాల కంటే కూడా ప్రజల యొక్క సౌకర్యం, ప్రయాణికుల యొక్క సౌకర్యమే ధ్యేయంగా ఆర్టీసీ పనిచేస్తుంది. దానికి డిఎం గారు కూడా తన వంతు సహకారం చేస్తారు. అలాగే కాలేజీ పిల్లలు ఇబ్బంది పడుతున్నారంటే ఆ బొల్లాపల్లి మండలం నుండి రావడానికి వెంటనే బస్సు ఏర్పాటు చేశారు డిఎం గారు. అలాగే బొల్లాపల్లి పిల్లలకి చదువుకోవడానికి ఓయా నాయుడుపాలెం మీదుగా బస్సు కావాలి అని పిల్లలు ఇబ్బంది పడుతున్నారంటే పిల్లల కోసం టైం వెంటనే అడ్జస్ట్ చేసి బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లా కాలేజ్ చదువుకునే పిల్లలకి, హై స్కూల్లో చదువుకునే పిల్లలకి వాళ్ళ సౌకర్యార్థం బస్ టైమింగ్స్ అడ్జస్ట్ చేసి వెంటనే బస్సులు ఏర్పాటు చేసినందుకు డిఎం గారిని విద్యార్థులు అడిగిన వెంటనే చెప్పగానే వారు ఏర్పాటు చేసినందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రయాణికుల సౌకర్యం కోసం, ప్రజల యొక్క సౌకర్యం కోసం వారికి మేలు చేసే విధంగా ఈరోజు ఆర్టీసీని తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది చంద్రబాబు గారి నాయకత్వంలో.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక పెను మార్పులు వస్తున్నాయి. అట్లాగే ఒక పక్క ఆర్టీసీ ఎంప్లాయీస్కి మేలు జరుగుతుంది, మరో పక్క ప్రయాణికులకి మేలు జరిగే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఎయిమ్స్ హాస్పిటల్కి వినుకొండ నుండి ప్రత్యేక బస్సు ఏర్పాటు చేసినందుకు ఈరోజు కొత్త సర్వీసు, కొత్త బస్సు ఒకటి వినుకొండ అలాగే విజయవాడకి ఒక ఎక్స్ప్రెస్ ఈరోజు ఏర్పాటు చేసినందుకు వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు మూడు నెలల వ్యవధిలోనే ఇప్పటికే రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రవేశపెట్టారని palnadu జిల్లా టిఎన్ఎస్ఎఫ్ అధికార ప్రతినిధి వీరగంధం ప్రశాంత్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అనేక పరిశ్రమలు వస్తా ఉన్నాయని, గత ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో పరిశ్రమలు, అభివృద్ధి కార్యక్రమాలు వేగం తగ్గిందన్నారు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాగానే రాష్ట్రం వేగంగా పరుగులు పెడుతూ ఉందని పేర్కొన్నారు. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి అప్పుడు రాష్ట్రంలో అనేక ఘటనలు జరిగితే స్పందించని ఆనాటి ముఖ్యమంత్రి ఈ రోజు ప్రతిపక్షంలో ఉండగా ఎక్కడ శవం దొరికితే అక్కడికి వెళ్లి శవరాజకీయం చేస్తా ఉన్నాడని విమర్శించారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి దాదాపుగా మూడు నెలలు కాబోతా ఉంది. మూడు నెలల కాలంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడికెక్కడ పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు దాకా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఈ రాష్ట్రానికి ఒక్క పెట్టుబడి రాలేదు. సంక్షేమ కార్యక్రమం సరిగ్గా ఇవ్వలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల్లో కోతలు పెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండగా ఇచ్చిన మాట నెరవేర్చారు. ఈ రోజు అధికారంలో వచ్చిన తర్వాత అనేక ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానీ, అదేవిధంగా పెన్షన్ కానీ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పెంచుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారు ఏకదాటికి ఒక్కసారి పెన్షన్ పెంచాడు. గతంలో రెండు వందల రూపాయల పెన్షన్ ని రెండు వేల రూపాయలు చేసిన మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది దాకా. అప్పుడుగా లోటు బడ్జెట్ కనీసం కట్టుకోవడానికి గుడ్లు కానీ లేని పరిస్థితి ఉన్నది ఆనాడు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల నాలుగు దాకా ఉంటే సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటూ పోతా అని చెప్పి మాయ మాటలు చెప్పి రెండు వందల యాభై పెంచుకుంటూ పోయి ఒక సంవత్సరం రెండు వందల యాభై పెంచలేదు. ముసలి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి వాళ్ళు మోసం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. ఇవాళ చూసుకుంటే అన్నా క్యాంటీన్ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అధికారులు రాగానే రాజన్న క్యాంటీన్ లాగా పేరు పెట్టుకొని ఎవరికి భోజనం పెట్టకుండా చివరికి ఆ క్యాంటీన్ని చెత్త గుండెలు వాడుకున్నారు కొన్ని కొన్ని ఏరియాల్లో. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఐదు రూపాయలకే అన్నం తింటున్నారంటే అది మా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి దేశంలో ఎక్కలేని విధంగా ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నారు. మన ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నపూర్ణ రాష్ట్రం అని చెప్పి వాళ్ళందరూ అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఒక జగన్మోహన్ రెడ్డి ఒక ఫేక్ ముఖ్యమంత్రిగా గతంలో ఉన్నాడు. గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాష్ట్రంలో అనేక సంఘటనలు జరిగాయి. మాస్క్ అడిగితే సుధాకర్ అని ఎస్సీ యొక్క దళితులను దళితుడు రాడు మాస్క్ అడగడానికి లేదని చెప్పి అతన్ని నరకయాత్రగా చంపేశారు. ఇప్పుడు అతను పరామర్శించలేదు. ఓం ప్రతాప్ అనే వ్యక్తి మద్యం ధరలు పెరిగిపోయాయని చెప్పి సోషల్ మీడియా వేదికగా ఆనాడు మాట్లాడితే అతను చంపేశారు పెద్దిరెడ్డి నియోజకవర్గంలో పెద్దిరెడ్డి యొక్క అనుచరులు. అక్కడికి పరామర్శించలేదు. అక్కడ తాడేపల్లి పక్కన ఉన్న సీతారాంపురంలో అత్యాచారం జరిగితే కనీసం అక్కడికి వెళ్ళి అత్యాచారం జరిగినటువంటి ప్రదేశాన్ని కోతవేట దూరంలో రెండు కిలోమీటర్లు ఉన్నటువంటి సీతారా సీతారాంపురం ఆ యొక్క ప్రదేశాన్ని పరిశీలించలేదు. అదేవిధంగా రేపల్లి నియోజకవర్గంలో ఒక పదో తరగతి చదివే అమ్మాయి ఒకడు వేధిస్తున్నాడని చెప్పి వాళ్ళ తమ్ముడు చెప్తే తమ్ముడు వెళ్ళి అబ్బాయిని అడిగినందుకు వాడు పెట్రోల్ బస్ తగలబడితే ఆ ఆడపిల్ల కుటుంబాన్ని పరామర్శించలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు శవరాజకీయాలు చేస్తా ఉన్నాడు. వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ నాయకులు చంపేసుకొని చివరికి ఆడికి వెళ్ళి మీకు అది ఇస్తున్నాడు ఇది ఇస్తున్నాడు అని చెప్పి అది ఇవ్వట్లేదు ఇది ఇవ్వట్లేదు అని చెప్పి ఒక ఫేక్ ప్రచారాన్ని పెడతా ఉన్నాడు. ఓయా జగన్మోహన్ రెడ్డి, నీకు ఎట్లా పరిపాలన చేయడం చేత కాలేదు. మీ నాన్న చూసి నీకు అధికారం ఇస్తే నువ్వు చేతులు దులుపుకొని అభివృద్ధి చేసి అభివృద్ధిని పక్కన పెట్టి ఉన్న కంపెనీ తరిమేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, నువ్వు శవరాజకీయాలు చేస్తే చూస్తూ ఊరుకోది ఎన్డీఏ ప్రభుత్వం. మీ యొక్క ఫేక్ ప్రభుత్వం ఆ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం కాదు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలందరికీ మేలు చేసే ప్రభుత్వం, అదేవిధంగా పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు తెచ్చే ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా.
వినుకొండ పట్టణంలో ప్రజా చైతన్య వేదిక ఏఐసిసిటియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో కలకత్తాలో జరిగిన జూనియర్ డాక్టర్ పై మానభంగం చేసి కిరాతకంగా హత్య చేసిన మృగాలను వెంటనే ఉరితీయాలని బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి శివ స్తూపం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశానికి ఏఐసిసిటియు కార్యదర్శి ఎస్కే ఫిరోజ్ అధ్యక్షత వహించగా ఆల్ ఇండియా కిసాన్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు తోట ఆంజనేయులు మాట్లాడుతూ ఆగస్టు తొమ్మిదవ తారీఖున కలకత్తాలో మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో జరిగినటువంటి క్రూరమైన మానభంగం హత్య చేసిన మృగాలను వెంటనే ఉరితీయాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే సంఘటన జరిగిన వెంటనే కఠినమైన శిక్షలు అమలు చేయాలని, అప్పుడే భారతదేశ స్త్రీలకు రక్షణ ఏర్పడుతుందని అన్నారు. దేశవ్యాప్తంగా ఆగస్టు ఇరవై ఒకటిన చేపట్టిన భారత్ బంద్ విజయవంతమైందని వినుకొండ నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు తెలిపారు. వినుకొండ నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన ఆగస్టు ఇరవై ఒకటిన భారత్ బంద్ శాంతియుత నిరసన కార్యక్రమం పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో భారీ ర్యాలీతో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, మాల నాయకులు పాల్గొన్నారు. పలు బస్సులను బస్టాండ్ లోకి వెళ్లకుండా అడ్డగించారు. కాలేజీలు, స్కూళ్లను మూసివేయించారు. వ్యాపార సంస్థలను అడ్డుకున్నారు. సుప్రీంకోర్టు తీర్పును పునఃపరిశీలించాలని డిమాండ్ చేశారు. అలా చేయకుంటే ఉద్యమాలు భారీ ఎత్తున చేపడతామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం వారి రాజకీయ లబ్ధి కోసమే వర్గీకరణ తెరపైకి తెచ్చారని, లేకుంటే గతంలో సుప్రీంకోర్టు తిరస్కరించిన బిల్లును మళ్లీ బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ, కిషన్ రెడ్డి దళితుల మీద అతి ప్రేమ చూపించటం నాటకమని ఆయన అన్నారు. ఇప్పటి కపట నాటకాలు మానుకోవాలని ఆయన హెచ్చరించారు. అన్నాదమ్ముల్లా కలిసి ఉన్న మాల మాదిగలు విడదీసి వారి మధ్య చిచ్చు పెట్టి ఆ అగ్గితో చలిమంట కాసుకుంటూ తాత్కాలిక సునకానందం పొందుతున్న రాజకీయ నాయకులకు రాజకీయ సమాధి కట్టడం ఖాయమని అన్నారు. ఒక వర్గాన్ని వేలెత్తి చూపిస్తే వారిని ద్రోహులుగా చిత్రీకరించి చూపించడం అన్యాయమని అన్నారు. వర్గీకరణ వద్దురా, కలిసుంటే ముద్ర అనే నినాదాలతో శాంతియుత ర్యాలీతో ముందుకు సాగారు. భారత్ బంద్ కి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నా పేరు కీర్తిపాటి వెంకటేశ్వర్లు, వినుకొండ నియోజకవర్గ మాల మహానాడు నియోజకవర్గ అధ్యక్షుడిని. ఈరోజు భారత బంద్ పిలుపునివ్వడం జరిగింది. వర్గీకరణకు వ్యతిరేకంగా వినుకొండ నియోజకవర్గంలో భారత బంద్ని విజయవంతం చేయడానికి మాలలందరూ ఏకమయ్యి శాంతియుతంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ విద్యా సంస్థల వారికి కానీ అందరూ సహకరించి మాకు బంద్కు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అనేది ఒక కులానికి సంబంధించిన రెండు కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉంది తప్ప మిగతా జాతికి ఉపయోగపడే విధంగా మాత్రం లేదు. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమే వర్గీకరణ అనే బిల్లు ఇప్పుడు పెట్టడం జరిగింది తప్ప మిగతా ప్రజలకు ఉద్దేశపూర్వకంగా వాళ్ళ వర్గీకరణ బిల్లు పెట్టడం కాదు. బీజేపీ పార్టీ ప్రజలకు మంచి చేయకపోయినా పర్లేదు కానీ కులాల మధ్య చిచ్చు పెట్టే స్థితిలో ఉంది. అవన్నిటి ఖండించడానికి సుప్రీంకోర్టులో పెట్టిన వర్గీకరణ బిల్లుని వెనక్కి తీసుకోవాలని మాల మహానాడుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వినుకొండలో తీవ్రంగా పెరిగిన ట్రాఫిక్ సమస్యల వల్ల వినుకొండల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించడానికి పోలీసు వారు కృషి చేయాలని సిపిఐ పార్టీ వినుకొండ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో Vinukonda town police station C I Shobhan బాబుకి సిపిఐ పార్టీ నియోజకవర్గ సమితి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ ఏరియా కార్యదర్శి బూదాల శ్రీనివాసరావు మాట్లాడుతూ వినుకొండ పట్టణంలో పెరిగిన ట్రాఫిక్ వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, బాటసారీలు నడిచి వెళ్లాలన్నా కూడా ట్రాఫిక్ సమస్యల వల్ల పలు సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, రోడ్లకు అడ్డంగా వాహనాలు నిలిపి తీవ్ర అంతరాయం కలిగిస్తున్నారని, అదేమని ప్రజలు వాహనదారులను ప్రశ్నిస్తే ప్రజలపైకి వాహనదారులు తిరుగుబాటు చేస్తున్నారని, పోలీసులు వినుకొండలో పెరిగినటువంటి ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించాలని బూదాల శ్రీనివాసరావు సిఐని కోరారు. వినుకొండకు చెందిన పరుగుల వీరుడు అబ్దుల్లా రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణిని కలిశారు. ఆమె కార్యాలయంలో కలిసిన అబ్దుల్లా అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనేందుకు సహాయం అందించాలని విన్నవించారు. దీనిపై సానుకూలంగా ఆమె స్పందించినట్లు అబ్దుల్లా తెలిపారు.
బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం నూట అరవై రెండవ రోజుకు చేరుకుంది. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలం అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ప్రారంభించిన నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా నూట అరవై రెండవ రోజున ఎస్వి చారిటీ మెంబర్ కడియం విజయ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేశారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.